న్యూజిలాండ్ లో మన ఇండియన్ స్టోర్ కి వెళ్ళినప్పుడు ఫ్రెష్ gongura దొరికేసిందండి.
ఇప్పుడు వై ఇప్
వెంటనే తీసుకొచ్చాను. ఇప్పుడు నా స్టైల్లో పచ్చడి చేసి చూపిస్తాను. ఆకు మొత్తం వాటర్ తో బాగా క్లీన్ చేసి చూడండి ఎంత ఫ్రెష్ గా ఉందో.
మీకు సి ఇంట్లో
ఇంట్లో ఉన్న gongura ని వేరే బౌల్ లోకి ట్రాన్స్ఫర్ చేసి వాటర్ మొత్తం సెపరేట్ చేస్తాను.
సి ఇప్పుడు కుని
ఇప్పుడు పాన్ లో ఆయిల్ వేసుకుని ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకొని వేరే ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేశాను.
ఇప్ క్లి
ఇప్పుడు ఇదే పాన్ లో మళ్ళీ ఆయిల్ వేసి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న gongura ని ఇందులో వేస్తాను.
ఇది చిన్న
కొంచెం ఉడికిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇందులో వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి ఆకులో పచ్చిదనం పోయేంత వరకు కుక్ చేసుకుంటున్నాను.
ఆసి
ఇప్పుడు ఎండుమిర్చిని మిక్సీ జార్ లో వేసుకుని, అంటే ఎండుమిర్చితో పాటు ధనియాలు, జీలకర్ర కూడా వేసేయాలి.
ఇప్పుడు కుని ఒ ఇప్పుడు
ఒక్కసారి గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇదే మిక్సీ జార్ లోని గుప్పెడు పల్లీలు వేసి, కొంచెం పల్లీలు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటది.
కొంచెం మళ్ళీ ఫైవ్
మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకుని ఫైనల్ గా gongura కూడా ఇందులో వేసేసి కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత స్మూత్ గా రావడానికి కొంచెం వాటర్ యాడ్ చేసి, అప్పుడు గుర్తొస్తే రెండు వెల్లుల్లి కూడా వేసుకుని ఇలా చూపించినట్టు మెత్తగా గ్రైండ్ చేసేయాలి.
కొంచెం స్మూత్ కుని ఈ
పచ్చడి ఇప్పుడు ఒక కంటైనర్ లో తీసుకుని తరిగిన ఉల్లిపాయలు ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసి వేడి వేడి అన్నంతో తినండి.
సన్నగా సి గోంగూర.
gongura pachadi అదుర్సక్క అంటారు.